నరుని ఆలోచన ప్రక్కన పెట్టి దేవుని ఆలోచనతో ముడిపడినప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఐక్యంగా ఉంటారు. ఎలా? యోసేపు నీతిమంతుడగుట చేత బహిరంగముగా ఆయన భార్యను అవమానించటం ఇష్టం లేక రహస్యంగా పరిత్యజించాలనుకున్నాడు యోసేపు. ఇది మొదటిది. ఇది నరుడి ఆలోచన. మనలో చాలామంది భార్య గురించి ఒక ఆలోచన, భర్త గురించి ఆలోచన, బిడ్డల గురించి ఆలోచన, తమ్ముడు గురించి ఆలోచన, పక్కింటి వారి గురించి ఆలోచన ఉండి ఉంటాయి. ఇది నరుని ఆలోచన. ఈ నరుని ఆలోచనతో యోసేపు భార్యను వదిలేయాలనుకున్నాడు. ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో అన్నారని చెప్పేసి భార్యను వదిలేయటం, భర్తను వదిలేయటం, అన్నదమ్ములు వదిలేయటం పాపం అండి. అయితే తర్వాత ఏం జరిగింది? దేవదూత వచ్చి, యోసేపు నీ భార్య అయిన మరియమ్మను స్వీకరించుటకు నువ్వు భయపడమాక, ఆమె పవిత్రాత్మ ప్రభావమున గర్భం ధరించింది, ఆమె ఒక కుమారుని కంటది, ఆయనకి యేసు అని పేరు పెట్టు, అతడు ఇమ్మానుయేలుగా మన మధ్యలో ఉంటాడని పలికిన తర్వాత ఇది చెప్పలేదయ్యా.